ప్రియశ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 3వ వచనం వరకు. అపొస్తలుడైన పౌలు ఎఫెసు సంఘానికి రాస్తున్నాడు. మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్ములను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మీరు వాటిని చేస్తూ వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించే శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకున్నారు. వారితో కలిసి మనమందరము శరీరము యొక్క మనస్సు యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ మన శరీరాలను అనుసరించి మునుపు ప్రవర్తిస్తూ కడమవారి వలెనే స్వభావసిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉన్నాము, ఉండేవారము. అనగా మీరు అపరాధాలలో పాపాలలో ఒకప్పుడు చచ్చినవారే. దేవుడు మిమ్ములను క్రీస్తుతో కూడా బ్రతికించాడు. మీరు అప్పుడు వాటిని చేస్తూ ఉండేవారు. మీరప్పుడు లోకం పోకడను అనుసరించారు, వాయుమండల రాజ్యాధికారిని అనుసరించారు, క్రీస్తుకు అవిధేయులైన వారిలో పనిచేసే దురాత్మను అనుసరించారు. మునుపు మనమందరము అలాగే బతికాము. వారితో పాటు మనము అవన్నీ చేశాము. శరీర స్వభావాల కోరికలు తీర్చుకుంటూ బతికాము. శరీరానుసారమైన మనస్సు కలిగి జీవించాము. ఇతరులలాగే స్వభావసిద్ధంగా దేవుని కోపానికి పాత్రులమై ఉండేవారిమి. అది మన జీవిత విధానమై ఉండేది. శ్రోతలు వింటున్నారా? 2వ అధ్యాయంలో సంఘమును ఒక కట్టడానికి, ఆలయానికి పోల్చటం జరిగింది. ఈ ఆలయ నిర్మాణానికి అవసరమైన వస్తు సముదాయాన్ని గురించి ఈ అధ్యాయం మాట్లాడుతుంది. నిర్మాణ విధానం, నిర్మాణమంటే ఏమిటో వివరంగా వర్ణిస్తుంది ఈ అధ్యాయం. గత అధ్యాయంలో పౌలు చర్చించిన అంశానికి ఈ అధ్యాయం పొడిగింపు. యేసును మృతులలో నుండి లేపిన దేవుని ఆత్మశక్తి అమోఘమైనది. యేసు పునరుత్థానం పరిశుద్ధాత్మ వల్లనే జరిగింది. యేసు చనిపోయి సజీవంగా లేచాడంటే అది పరిశుద్ధాత్మ కార్యమే. ఈ మహాశక్తి మనల్ని బతికించింది. మనం అపరాధాల చేత పాపాల చేత చచ్చిన వారమైతే యేసు పునరుత్థాన శక్తి మనల్ని బ్రతికించింది. పరిశుద్ధాత్మ ఈ విధంగా మనల్ని లేపాడు, మృతులమైన మనల్ని బ్రతికించాడు. ఇప్పుడు క్రీస్తునందు మనము సజీవులం. ఇది పరిశుద్ధాత్మ శక్తి, పునరుత్థాన శక్తి. ఈ శక్తిని దేవుని బిడ్డలు అనుభవించగలరు.
పునరుత్థాన శక్తిని ఎరిగిన వారే నూతన జన్మ పొందినవారు. పునరుత్థానుడైన క్రీస్తును కలిగిన వారు చచ్చి బతికిన వారే. క్రీస్తుతో చనిపోయి క్రీస్తుతో తిరిగి లేచినవారు. యేసు సజీవుడు. క్రీస్తునందు విశ్వాసముంచిన మనం సజీవులం. పునరుత్థాన శక్తి విశ్వాసులందరికీ అందుబాటులో ఉంది. అణుశక్తి ఉంది అని మనిషి తెలుసుకున్నాడు, చేజిక్కించుకున్నాడు. కాని దాన్ని అదుపులో పెట్టలేకపోతున్నాడు. ఆ శక్తి విధ్వంసక శక్తిగా దుర్వినియోగమయ్యే ప్రమాదం ఉంది. అయితే యేసు పునరుత్థాన శక్తి అంతకంటే ఎన్నో వేల రెట్లు శక్తివంతమైనది. యేసుక్రీస్తును విశ్వసించి క్రీస్తునందున్న వారిలోకి ఆయన పునరుత్థాన శక్తి విడుదల అవుతోంది. ఆధ్యాత్మిక మరణం నుండి విశ్వాసి పునరుత్థానం చెందుతాడు. పునరుత్థాన జీవం కలిగి బ్రతుకుతాడు. క్రీస్తు తన పునరుత్థాన జీవాన్ని మన ద్వారా ఈ లోకంలో కనపరుస్తాడు. పునరుత్థానం ఎప్పుడో కాదు, ఇప్పుడే. విశ్వాసిలో పనిచేస్తున్నది క్రీస్తు యొక్క పునరుత్థాన శక్తి. యేసుక్రీస్తు పునరుత్థాన శక్తి గలవాడై తన సంఘము ద్వారా లోకంలో కనపడతాడు. యేసు పునరుత్థాన జీవమే అందరికీ ఈ లోకంలో సేవారంగంలో కానవస్తుంది. సంఘం ఒక గుడి కట్టడానికి పోల్చబడింది. పాత నిబంధన దేవాలయాన్ని చూడండి. దేవాలయం కట్టబడక ముందు ప్రత్యక్షపు గుడారం, తుమ్మ చెక్కతో గుడిలోని పరికరాలు నిర్మించబడ్డాయి. నిర్జీవమైన కొయ్య చెక్క నుండి సజీవ మందిరం నిర్మాణమైంది. ఆలయంలో, గుడారంలో యెహోవా తేజోమహిమ నిండింది. పరిశుద్ధాత్మ విశ్వాసిలో నివాసముంటాడనడానికి ఇది సాదృశ్యం. గుడారం గాని గుడి కట్టడము గాని దేవుని మహిమ వాటిని నింపడం గొప్ప విశేషం. సంఘం పరిశుద్ధాత్మకు నిలయం, ఆలయం. గుడారంలో, గుడిలో బలులు అర్పించబడేవి, కొన్ని మత విషయిక సంస్కారాలు ఆచరించబడేవి. పాప పరిహార బలులు అర్పించబడే స్థలం ఆలయం. వారం వారం తిరిగి తిరిగి ఈ కార్యక్రమం జరుగుతూనే ఉండేది. అయితే సంఘము అనే సజీవ ఆలయానికి యేసుక్రీస్తు యొక్క శిలువ బలిమరణం ఆధారం. యేసు బలిమరణం గతంలోని చరిత్ర సంఘటన. ఇది మళ్లీ మళ్లీ జరిగేది కాదు. యేసు మరణ బలియాగం ఒకేసారి జరిగింది. అది శాశ్వత బలి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 25, 26 వచనాలు ఇదే సత్యాన్ని ప్రతిపాదిస్తున్నాయి. ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము తనది కాని రక్తము తీసుకొని పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయములు తనను తాను అర్పించుకోవడానికి ప్రవేశించలేదు. అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమపడవలసి వస్తుంది. అయితే ఆయన యుగముల సమాప్తియందు తనను తానే బలిగా అర్పించుకోవడం వలన పాప నివారణ చేయడానికి ఒక్కసారే ప్రత్యక్షపరచబడ్డాడు. సంఘాలయంలో కూడా మతాచారాలు బొత్తిగా లేవు. సంఘము ఒక సజీవ శరీరం, సజీవమైన రాళ్లతో నిర్మించబడింది. ఈ ఆలయంలో పరిశుద్ధాత్మ నివాసమున్నాడు. సంఘ శరీరం మత విషయిక ఆచారాలకు ఉద్దేశించబడిన నిర్జీవ కట్టడం కాదు. సంఘ శరీరంలో జరిగేది మత కార్యక్రమంగా మీకనిపిస్తోందా? అలా కానే కాదు. సంఘ కార్యక్రమాలు జీవముతో తొణికిసలాడే చర్యలు, ఉద్రేక భావ వ్యక్తీకరణ మాత్రమే. యాంత్రిక కార్యక్రమాలు కాకూడదు. ఈ విషయం సంఘబిడ్డలు గ్రహించాలి. కాపరి వారికి తరచుగా వివరిస్తూ ఉండాలి. సంఘ కట్టడం మానవ హస్తకృతమైనది కాదు. ఈ రోజున దేవుడు విశ్వాసులలో వ్యక్తిగతంగా జీవిస్తున్నాడు. అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయం 24, 25 వచనాలు. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకు భూమికి ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. ఆయనే అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేసేవాడు గనుక తనకు ఏదైనా కొదువ ఉన్నట్లు మనుష్యుల చేతులతో సేవించబడేవాడు కాడు. 1 కొరింథీ 6వ అధ్యాయం 19, 20 వచనాలలో పౌలన్నాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. దేవుడు భౌతికమైన కట్టడానికి పరిమితమని ఇశ్రాయేలీయులు ఎన్నడూ అనుకోలేదు. సొలొమోను ఆలయ ప్రతిష్ఠ సందర్భంలో ప్రార్థిస్తూ అన్నాడు, 1 రాజులు 8వ అధ్యాయం 27వ వచనం, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు. నేను కట్టించిన ఈ మందిరము ఏలాగు పడుతుంది? ఇశ్రాయేలు ప్రజలు ఆలయానికి వెళ్ళినప్పుడు దేవుడు వారిని అక్కడ కలుసుకున్నాడు. ఈ సత్యం లేఖనాల నెరిగిన ప్రతి ఇశ్రాయేలీయునికి తెలుసు. అందుకే వారు దేవుణ్ణి కలుసుకోవడానికి రిక్తహస్తాలతో రాలేదు. ఏదో బలిపశువునో బలిద్రవ్యాన్నో తెచ్చారు. ఈ రోజున సంఘాలయంలో ఈ బల్యర్పణ విధానమంటూ ఏదీ లేదు. దేవునికి స్తోత్రం.
అన్యులు ఏ అంతస్తులో ఉన్నారో అది మనం గుర్తించాలి. మొదట్లో అన్యులు యూదమత ప్రవిష్టులై తరువాత క్రైస్తవులయ్యారు. అన్యులు ఆవరణ దాటి లోపలికి దేవాలయంలోకి రావటానికి యోగ్యులు కారు. యెరూషలేములో పవిత్ర నగరం పేరట ఒక హోటలు స్థాపించబడింది. యేసు ప్రభువు కాలం నాటి యెరూషలేము నగరం నమూనా ఒకటి అందులో ప్రదర్శించబడుతుంది. అనగా హేరోదు కాలంలోని యెరూషలేము. దేవాలయానికి ఎడమ ప్రక్కగా అన్యుల ఆవరణం ఉంది. అన్యులు లోపలికి పరిశుద్ధ స్థలము దగ్గరికి రాకూడదు, అది నిషిద్ధం. అందుకే ఎఫెసీ మొదటి అధ్యాయం 13వ వచనంలో పౌలన్నాడు, మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు యేసు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. చూచారా, అన్యులమైన మనము యేసు రక్తమును బట్టి దేవునికి ఎంతో సన్నిహితులమయ్యాము. క్రీస్తుతో పరలోకంలో సింహాసనం మీద కూర్చోబెట్టబడ్డాము. ఈ ఆధ్యాత్మిక మందిర నిర్మాణానికి అవసరమైన సామగ్రిని గురించి పౌలు ఇప్పుడు మొదటి వచనం నుండి మాట్లాడుతున్నాడు. మీ పాపముల చేత అపరాధముల చేత మీరు చచ్చిన వారయ్యారు. అపరాధములు పాపములు మిమ్ములను చంపేశాయి. మీరు మృతతుల్యులు. ఈ స్థితిలో మీరు క్రీస్తును నమ్ముకున్నారు. క్రీస్తు మీ అపరాధములను పాపములను భరించి శిలువ మీద చనిపోయాడు. క్రీస్తుతో చనిపోయిన మీరు క్రీస్తుతో కూడా బ్రతికారు. క్రీస్తునందు ఉన్నందుచేత ఆయనతో చనిపోవడం, ఆయనతో తిరిగి లేవటం జరిగింది. మీరు మునుపు అపరాధాలు చేశారు, పాపాలు చేశారు. మీరు అపరాధులు, పాపులు. అప్పుడు మీరు వాయుమండల సంబంధి అయిన అధిపతిని అనుసరించారు. ఈ అధిపతి సైతాను. అవిధేయులను ప్రేరేపించే శక్తి ఈ అధిపతికి ఉంది. ఈ అధిపతిని అనుసరించే వారు అవిధేయులై ప్రపంచ ధర్మమును బట్టి నడుచుకునేవారవుతున్నారు. ఇది మునుపటి మన జీవిత విధానం. ఈ యుగధర్మం ఎలాంటిది? నిర్దేవ మనస్తత్వం. ఈ యుగదేవత లోకాధిపతి. దేవునికి అవిధేయులైన వారు, దేవుని మహిమను వ్యతిరేకించేవారే ఈ యుగ సంబంధులు. వీరిలో ఈ యుగధర్మమే అమలులో ఉంది. పాపాల చేత అపరాధాల చేత చచ్చినవారు ఈ యుగదేవత చేతిలో ఉన్నారు. వాక్యానికి భిన్నమైన బోధలు, సిద్ధాంతాలు ఈ రోజున దేవుని ప్రజల మధ్యకు రవాణా అయి వస్తున్నాయి. సైతాను ఇలాంటి వారిని బలపరుస్తాడు. సైతాను కూడా అద్భుతాలు చేయగలడు. దేవుడు చేసే ప్రతి పనికి నకిలీ అనుకరణ సైతాను చేయగలడు.
మోషే చేసిన మొదటి అద్భుతాలను సైతాను అనుకరించగలిగాడు. అయితే చివరి అద్భుతాలను అనుకరించటం సైతాను తరం కాలేదు. నూతన జన్మ పొందడం, ప్రభువుకు సన్నిహితం కావడం అనే వాస్తవ అనుభవాలను సైతాను అనుకరించజాలడు. అయితే ఈ రోజున సైతాను మరీ బరితెగి తిరుగుతున్నాడు. ప్రజలను మోసగించి వారిని పెడతోవ పట్టించటంలో సైతాను సిద్ధహస్తుడు. మృతులైన పాపులను సజీవంగా లేపే దేవుని శక్తి ఎంతో గొప్పది. మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారము అన్నప్పుడు అది ఆదాము మృతిని సూచిస్తున్నది. ఆదాము ద్వారా మానవులందరికీ సంక్రమించిన పిత్రార్జితమది. దేవుని అపరిమితమైన మహాశక్తి చేత బ్రతికించబడ్డాము. రోమాపత్రిక 5:12 ఇదే మాటను ధృవపరుస్తోంది. ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములో ఎలా ప్రవేశించాయో అలాగే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమైంది. ఆదాము పాపము మనల్ను పతనమైన మానవ కుమారులను కుమార్తెలను చేసి విడిచింది. ఆదామీయ స్వభావమే మనకు వారసత్వంగా వచ్చింది. ఇది పతనమైన మానవ భ్రష్ట స్వభావం. దేవుని దృష్టిలో ఈ విధంగా మానవులందరూ పాపులు, అపరాధులు అయ్యారు. మనిషికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా మనిషి నూటికి నూరు పాళ్లు పాపి. దేవునికి సంబంధించినంతవరకు మనిషి మృతుడు, పాపి, అపరాధి. యేసుక్రీస్తునందలి విశ్వాసము ద్వారా ఆయన పునరుత్థాన శక్తి వలన మనము తిరిగి బ్రతికించబడ్డాము. ఇది వ్యక్తిగతంగా విశ్వాసిలో ప్రవర్తిల్లిన అద్భుతమే. పాపి స్వతహాగా దేవుడు కావాలని కోరడు. పాపి దేవుని దగ్గర నుంచి పారిపోవాలని చూస్తాడు. పాపాల చేత అపరాధాల చేత మృతుడైన మనిషికి దేవుని సంగతులు గిట్టవు, సహించవు. ఆదాము దేవుని మాట నమ్మలేదు, అవిధేయుడయ్యాడు. ఆ క్షణమందే ఆధ్యాత్మికంగా చచ్చినవాడయ్యాడు. పాపి దేవుని దృష్టిలో మృతుడు. దేవుని నుండి పారిపోయాడు. దేవునికి దూరంగా ఎక్కడైనా దాక్కుందామని చూచాడు. పాపికి దేవుడంటే అయిష్టం, భయం. పాపి ప్రకృతి సంబంధి. నాడు నేడు పాపి వైఖరి అంతే. ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో అప్పుడే దేవుని నుండి నిత్యత్వపు దూరానికి తొలగిపోయాడు. భౌతికంగా వెంటనే చావలేదు గాని ఆధ్యాత్మికంగా పండు తిన్న క్షణమే చచ్చాడు. అక్షరాలా మృతుడయ్యాడు.
చావుగొట్టు మనిషయ్యాడు. పండు తిన్న 900 సంవత్సరాలకు గాని అతడు భౌతికంగా చావలేదు. అయితే అతనికి దేవునితో గల సంబంధం తెగదెంపులైపోయింది. దేవునికి దూరస్థుడు అంటే ఆధ్యాత్మిక మృతుడు. మరణము అనే మాటకు నిర్వచనం దేవుని నుండి ఎడబాటు. దేవుని ఎడల ప్రేమ పోయింది, ఆసక్తి గతించింది. భౌతిక మరణం శరీరానికి ఆత్మకు ఎడబాటు. జీవాత్మల నుండి శరీరానికి కలిగిన ఈ ఎడబాటుకే మరణం అని పేరు. ఆత్మ జీవం లేకపోతే శరీరం శవమవుతుంది. ఆధ్యాత్మిక మృతి అంటే దేవునితో సంబంధాలకు అంతం. ప్రకృతి సంబంధులందరూ మృతులే. పండు తినగానే మనిషి భౌతికంగా బతికి ఉన్నట్లే అనిపించినా దేవుని విషయంలో అతడు మృతుడు, చచ్చిన శవం. ఈ మృత స్వభావాన్ని ఆదాము తన సంతతితో పంచుకున్నాడు. తప్పిపోయిన కుమారుడు చచ్చినట్లే, తిరిగి వచ్చినప్పుడు అతడు బ్రతికినట్లే. తిరిగి బ్రతికించేవాడు పరిశుద్ధాత్మే. ఆయన పునరుత్థానాత్మ. మృతులు పరిశుద్ధాత్మ స్వరం విని బ్రతుకుతారు. ఎండిపోయిన ఎముకలకు, అస్థిపంజరాలకు జీవం వస్తుంది. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనం, పరిశుద్ధాత్మ లోకాన్ని పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పిస్తాడు. మృతులు నివసించే ఈ లోకమే పెద్ద సమాధుల తోటలాగా కనిపిస్తోంది. ఈ లోకమంతా సైతాను గుప్పిట్లో ఉంది. లోకం మనుషులు చేసే పాపాలలో ఎక్కువ మానసికమైనవి, ఆధ్యాత్మికమైనవి. భౌతిక పాపాల కంటే ఇవి మరీ ప్రమాదకరమైనవి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 1 నుండి 4వ వచనం వరకు, మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుతున్నాయి? మీ అవయవములలో పోరాడే మీ భోగేచ్ఛల నుండే కదా. మీరు ఆశిస్తున్నారు గాని మీకు దొరకటం లేదు. నరహత్య చేస్తారు, మచ్చరపడతారు గాని సంపాదించుకోలేరు. పోట్లాడతారు, యుద్ధం చేస్తారు గాని దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు. మీరు అడిగినా మీ భోగముల నిమిత్తము వినియోగించటానికి దురుద్దేశ్యంతో అడుగుతారు గనుక మీకేమీ దొరకటం లేదు. వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో విరోధమని మీరెరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరుతాడో వాడు దేవునికి శత్రువు అవుతాడు. పైకి భక్తిగా ఉన్నట్టు కనపడేవారు దానికి సమానమైన శక్తి తమలో ఉన్నదో లేదో చూసుకోవాలి.
మునుపటి మన స్థితి పోయింది. ఇప్పుడు మనము చచ్చి బ్రతికిన వారము. యేసుక్రీస్తునందు మనం కొత్త మనుషులం. ప్రియశ్రోత, నీవు రక్షించబడ్డావా? క్రీస్తునందు నీవు నూతన సృష్టివా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. పాఠమింతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.